వర్షాకాలం వచ్చిందంటే పాములు చెలరేగిపోతాయి. వాటి ఆవాసాలను కోల్పోవటంతో జనావాసాల్లోకి వచ్చేస్తాయి. అలాగే ఆహారం కోసం పంట పొలాల్లోనూ సంచరిస్తూ ఉంటాయి. ఈ క్రమంలో ప్రజలు పాము కాటు బారిన పడి చనిపోతూ ఉంటారు. తరచూ ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం పాము కాటుకు గురై చాలామంది చనిపోతున్నారు. అయితే పాము కరిచిన వెంటనే ఏం చేయాలో తెలియక భయంతో గందరగోళానికి గురవుతారు. ఈ క్రమంలో వైద్యుల వద్దకు వెళ్ళేసరికి శరీరమంతా విషపూరితం కావటంతో అప్పుడు చికిత్స చేసినా ఫలించక చాలామంది ప్రాణాలు కోల్పోతారు. ప్రస్తుత కాలంలో వైద్యశాస్త్రం చాలా అభివృద్ధి చెందింది. ఎంతటి అనారోగ్య సమస్యకైనా ఔషధాలను అందుబాటులోకి తెస్తున్నారు. అయితే ఆధునిక వైద్యంతో పాటు మన సంప్రదాయ పద్ధతులు కూడా అనేక సమస్యలకు పూర్తి పరిష్కారం చూపగలవు. పూర్వం ఆయుర్వేద వైద్యంతో ఎన్నో ప్రాణాంతక వ్యాధులను సైతం నయం చేసేవారు. ఈ సృష్టిలో ఎన్నో మొక్కలలో ఔషధ గుణాలు నిండి ఉన్నాయి. అవి మనం తెలుసుకొని వాటిని ఎలా ఉపయోగించాలో తెలుసుకుంటే పాము కాట్లే కాదు, అనేక రకాల వ్యాధులను సహజ పద్ధతిలో నయం చేసుకోవచ్చు. ఆయుర్వేదం ప్రకారం ఎంతటి విషాన్నైనా విరిచేయగల శక్తి boda kakarakaya సొంతం. ఈ బోడ కాకరకాయనే కొన్ని చోట్ల ఆగాకరకాయ అని కూడా అంటారు. ఈ మొక్క ఏ పాము విషాన్నైనా 5 నిమిషాల్లో హరించి వేస్తుందని నిపుణులు చెబుతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలు, పొలాల్లో పనులు చేసుకునే రైతులు, కూలీలు పాముకాట్లకు గురైనప్పుడు వెంటనే ఈ మొక్కను ఉపయోగించి వైద్యం చేస్తే అనేక మంది ప్రాణాలను కాపాడవచ్చని అంటున్నారు. ఇది కేవలం పాము విషాన్నే కాదు, మరే ఇతర విషాన్నైనా విరుగుడుగా పనిచేస్తుందని చాలామంది విశ్వసిస్తారు. ఆయుర్వేదం ప్రకారం ఈ మొక్కను సరైన రీతిలో సరైన సమయంలో ఉపయోగించినట్లయితే పాముకాటుకు గురైన వ్యక్తి నుంచి 5 నిమిషాల్లోనే విషాన్ని హరించి వేయవచ్చు అంటున్నారు. ఈ మొక్క ప్రత్యేకత ఏమిటంటే పాము విషాన్ని ఔషధంగా మార్చేస్తుంది. దాని మూలాలు, దాని సహజ లక్షణాలను ఉపయోగించి పాము విషాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. పాము కాటు వేసిన వెంటనే ఈ మొక్క ఔషధాన్ని ఇస్తే 5 నిమిషాల్లో శరీరం నుంచి విషం తొలగిపోతుందని స్థానికుల నమ్మకం. Mallike college of pharmacy MD doctor Kundal Das ప్రకారం పాము కాటు అత్యంత ప్రమాదకరమైనది. ఇది మరణానికి దారితీసే అవకాశం ఉంది. పాము కాటుకు గురైనప్పుడు ఈ మొక్కను సరైన పద్ధతిలో ఉపయోగించాలి. అలాగే ఈ మొక్కలో ప్రోటీన్ ఇతర కూరగాయల కంటే ఎక్కువ. దీనితో పాటు ఈ మొక్కలోని ఔషధ గుణాలు కూడా మానవులకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
పాము విషం నుండి రక్షించటానికి boda kakarakaya మొక్క వేర్లను 2 రోజులు ఎండలో ఎండబెట్టి ఆపై మెత్తగా చేసి పాము కాటుకు గురైన వ్యక్తికి ఒక చెంచా పొడిని పాలలో కలిపి ఇవ్వాలి. విషం 5 నిమిషాల్లో శరీరం నుండి వెళ్ళిపోతుంది. అతని ప్రాణాలను కాపాడుతుంది.